ఏంటి అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. నిజంగానే మీరు తమ్నేల్లో చూసినట్టుగానే మా అత్తయ్య మళ్ళీ తిరిగి ఇంటికి వస్తారని అయితే మా ఇంట్లో ఎవ్వరము ఎక్స్పెక్ట్ చేయలేదండి. చివరికి డాక్టర్ కూడా ఇంటికి వచ్చే వరకు కూడా ఆవిడ సిచ్యువేషన్ చెప్పలేమనే చెప్పారు. అంత దారుణమైన కండిషన్ని ఫేస్ చేసి వచ్చారనమాట అత్తయ్య. ఏంటి ముందే చూసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, బట్ ఎప్పుడు cancer పేషెంట్స్ health అనేది అన్ప్రెడిక్టబుల్గా అయితే ఉంటుందండి. అప్పటికప్పుడే health అనేది చాలా దారుణంగా అయిపోతుంది. మా అత్తయ్యది కూడా అలాగే అయిపోయిందనమాట. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు చూడండి, ఈ వీడియో తీయడానికి ముందు రోజు అంటే 24 అవర్స్ ముందరనే మా అత్తయ్యని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చామన్నమాట. అంటే చెప్పాలంటే మా అత్తయ్య health బాగోలేదని చెప్పి అప్పటికే ఒకసారి మేము హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. అత్తయ్యకి ట్రీట్మెంట్ జరిగి రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చిన తర్వాత ఇప్పుడు బాగానే ఉన్నారు, మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ వీడియో తీయడానికి 24 అవర్స్ ముందరన మా అత్తయ్యనైతే డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించారు. వారు ఇంటికి పంపించి మేము ఇంటికి వచ్చేసరికి 7:45 అయిపోయింది. ఇంకా ఆ రోజు నైట్ 10:30 ఆ టైంకి అత్తయ్యకి ఊపిరి ఆడట్లేదు అని అన్నారనమాట. సరే అని చెప్పేసి ఆ రోజు నైట్ అంతా నేను మా హస్బెండ్ పడుకోకుండా ఇంకా అలా మా అత్తయ్యని చూసుకుంటూ ఉండిపోయాము. ఇంకా మార్నింగ్ అయిన తర్వాత మా హస్బెండ్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తే డాక్టరు రిపోర్ట్స్ నార్మల్గానే ఉన్నాయి కదా, మీ అమ్మగారికి ఆస్తమా ఉంది కాబట్టి నైట్ టైం సరిగ్గా ఊపిరి ఆడలేదు, మీరు రూమ్లో ఉండే ఏవైతే తలుపులు విండోస్ ఉంటాయో అవన్నీ ఓపెన్ చేసి పెట్టండి, ఆవిడ రిపోర్ట్స్ మళ్ళీ 1 వీక్లో మనము రిపీట్ చేద్దాము, ప్రజెంట్ అయితే బాగానే ఉన్నారు, అంతా ఆక్సిజన్ లెవెల్ కూడా బాగానే సరిపోయింది అని చెప్పేసి ఇంకా కొంచెం బలానికి ఒక సిరప్ లాంటిది రాసి పంపించేశారనమాట. ఇంకా మేము కూడా అత్తయ్యని తీసుకుని వచ్చాము ఇంటికి. మేమేంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మనకి ఏపీలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగాయి చూడండి, ఆ రోజుదనమాట. ఎలక్షన్స్ అప్పుడు నేను మా హస్బెండ్ ఓట్ వేయడానికి వెళ్ళాము ఎమ్మెల్సీ ఎలక్షన్స్లోని. మేము వెళ్ళి వచ్చేలోపు అత్తయ్యకి ఫీవర్ వచ్చిందనమాట. తర్వాత ఇంకా అత్తయ్య దగ్గరే కూర్చున్నాం మేము. అప్పటికప్పుడే అత్తయ్యకి వామిటింగ్స్ అయిపోయి, మోషన్స్ అయిపోయి, ఫీవర్ ఎక్కువైపోయి వణుకుతూ ఉండడం స్టార్ట్ అయ్యింది. అంటే డిశ్చార్జ్ చేసిన 24 అవర్స్కి అత్తయ్య కండిషను ఇంకా అప్ అండ్ డౌన్ అయిపోయిందనమాట. చాలా దారుణంగా అయిపోయారు. అయితే ఇంకా మేము హాస్పిటల్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు అన్నారు ఇప్పుడైతే ఎమర్జెన్సీలోనే జాయిన్ చేయాలండి అని. కానీ మేము ముందు రోజే కదా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చాము, మా దగ్గర ఎవరి దగ్గర money లేవన్నమాట. అయితే మేము ఇప్పుడు ఎమర్జెన్సీలో జాయిన్ చేస్తే అసలు ఎంత అమౌంట్ అవుతుంది అనేది మాకు ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే ఇప్పటికే నేను చాలాసార్లు మా హస్బెండ్ని ఎమర్జెన్సీలో తీసుకెళ్ళి చూపించాను, మా లవ్లీని తీసుకెళ్ళాను, మా అత్తయ్యని కూడా ఎమర్జెన్సీలో అడ్మిట్ చేశామన్నమాట. సో ఎలా ఉంటుంది, ఎంత money కట్టించుకుంటారు ఈ ఐడియా ఉండడంతో మేము నైట్ కదా ఇప్పుడు 8:30 అలా అయిపోయింది. ఈ టైంలో మనకి money ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు. సో మార్నింగ్నే తీసుకుని వెళ్దామని చెప్పేసి ఆ రోజు నైట్ అంతా కూడా ఇంకా మా అత్తయ్య దగ్గరే మేము అలాగా టైంపాస్ చేసామన్నమాట. మాకైతే ఇంకా అప్పటికప్పటికే అత్తయ్య సిచ్యువేషన్ మారిపోతూ ఉంది. ఇంకా చాలా భయపడిపోయాము. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, cancer పేషెంట్స్కి అయితే నోటి వెంట లేదా ముక్కు వెంట ఆర్ ఎల్స్ మోషన్ రూపంలోని బ్లడ్ అనేది బయటకు పోతూ ఉంటుందన్నమాట. వాళ్ళకి బ్లడ్ క్లాట్ కూడా అవ్వదండి. ప్రజెంట్ మా అత్తయ్య సిచ్యువేషన్ ఏంటి అంటే ఆవిడకి మోషన్ రూపంలో బ్లడ్ బయటకు వెళ్ళిపోతుంది. మా హస్బెండ్కి ఏంటంటే ఎప్పుడైనా సిక్ అయితే వామిటింగ్స్ రూపంలో బ్లడ్ అనేది బయటకు వెళ్ళిపోతుంది అనమాట. అయితే మా అత్తయ్యకి ఇలాగ మోషన్స్ రూపంలో బ్లడ్ బయటకు వెళ్ళిపోవడంతో ఇంకా మేము టెస్ట్ చేయించాము. అప్పటికప్పుడు నైట్ డయాగ్నోసిస్ సెంటర్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయిస్తే 6 ఉందన్నారు. సరే కదా అని మళ్ళీ ఇంటికైతే తీసుకుని వచ్చామండి. బట్ ఆ రోజు నైట్ అయితే మేము ఎవ్వరం పడుకోలేదు. అత్తయ్యకి సడన్గా అదే రోజు నైట్ చాలా సీరియస్ అయిందనమాట. అంటే సడన్గా మోషన్కి వెళ్తాను అని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళి అత్తయ్య పడిపోయారు. అప్పటికి మా హస్బెండ్కి డౌట్ అనిపించి అత్తయ్యతో పాటు మా హస్బెండ్ వెళ్ళారు. మోషన్ వెళ్తే డోర్ తీసే వెళ్ళు నువ్వు అంటే మా అత్తయ్య కూడా అదే చేశారనమాట. సడన్గా అప్పటికప్పుడు అత్తయ్య బాత్రూంలో పడిపోతున్నారు అని తెలిసి మా హస్బెండ్ పట్టుకుని బయటికి తీసుకొచ్చారు. ఆవిడకి సడన్గా హార్ట్ ఆగినట్టు ఊపిరి ఆగినట్టు అయ్యింది. సిపిఆర్ అయితే చేశారనమాట. ఇంకా వెంటనే అప్పటికప్పుడు ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అక్క, వాళ్ళ బావ, మా మావయ్య, నేను, ఇంకా లవ్లీ, మా హస్బెండ్ వాళ్ళ అక్క పిల్లలు మేమందరం ఇంకా వెంటనే అత్తయ్యని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా తీసుకెళ్ళగానే వాళ్ళైతే ఎమర్జెన్సీలో పెట్టారు. అప్పుడు టైం వచ్చేసి నైట్ 2:30 అయ్యిందనమాట. ఇంక మేమైతే అత్తయ్యని అడ్మిట్ చేయడమే ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసాం కాబట్టి ఇమీడియట్గా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. మమ్మల్ని మెడిసిన్స్ తీసుకురమ్మన్నారు. అదే హాస్పిటల్లో ఫార్మసీ ఉంది. అక్కడ 6005 రూపీస్ అయింది మెడిసిన్స్కి. వాటిని తీసుకెళ్ళి ఇచ్చేసిన తర్వాత అత్తయ్యకి ట్రీట్మెంట్ జరుగుతుంది. మాకు పేషెంట్ని మరి ఎమర్జెన్సీలో కదా జాయిన్ చేసాము. ఎప్పుడైనా సరే పేషెంట్ని జాయిన్ చేసిన వెంటనే మనము వారి పేరున అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది అడ్మిట్ చేసాం కనుక. అయితే అప్పుడు మాకు ఇంత కట్టాలి అనేసి చెప్పారనమాట. పెర్ డేకి ఇంత అవుతుంది, మీరు రోజుకి ఇంత పే చేయాల్సి వస్తుంది అనేసి అలా చెప్పారు. అవన్నీ మాట్లాడుకున్నాము. అయితే ఆ టైంలోని మేము ఆల్రెడీ అక్కడ మెడిసిన్స్కి 6,500 ఇచ్చేసాము. అంటే 6,500 మెడిసిన్స్కి అయిపోయింది. ఇంకా మా దగ్గర ఉన్నది 10,000 ఏనండి అనేసి చెప్పాము. వాళ్ళు కూడా వాళ్ళ సిస్టంలోని మా అత్తయ్యది patient ఐడి అని ఉంటుంది కదా, దాన్ని చెక్ చేస్తారు కదా. అలా చేసినప్పుడు 1 ఇయర్ నుంచి ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, సెవరల్ టైమ్స్ అదే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నారు అనేది వస్తుంది కదా. సో దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు రెగ్యులర్గా వచ్చే patient ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని చెప్పేసి, సరే అండి ఇప్పుడు 10,000 పే చేయండి, ఇంకా మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మీరు రేపు పే చేద్దురు కానీ అని అయితే చెప్పారనమాట. వాళ్ళు కూడా చాలా తొందరగా బాగానే రియాక్ట్ అయ్యారు. మమ్మల్ని అంతగా ఏమీ మీరు money పే చేసేయండి అని అయితే ఇబ్బంది పెట్టలేదనమాట. ఇంకా అత్తయ్యకి అలా ట్రీట్మెంట్ అయితే జరిగింది. ఆఫ్టర్ అంటే ఐసీయూలో ఉన్న 3 డేస్ తర్వాత అత్తయ్యకి బ్లడ్ అనేది 6కి వచ్చేసింది కదా, అది ఇంకా డౌన్ అవుతుంది అని చెప్పేసి అత్తయ్యకి మళ్ళీ బ్లడ్ ఎక్కియాలి అని అయితే చెప్పారనమాట. అయితే అత్తయ్య బ్లడ్ గ్రూప్ వచ్చేసి O negative. ఇంతకుముందు సెవరల్ టైమ్స్ అత్తయ్యకి బ్లడ్ అయితే ఎక్కించారు. ఈసారి కూడా మా అత్తయ్యకి 2 ప్యాకెట్స్ బ్లడ్ ఎక్కించాలి అన్నారు. అయితే 2 మంత్స్ బ్యాకే మా అత్తయ్యకి బ్లడ్ ఎక్కించారు. అప్పుడే తెలుసున్న వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసారనమాట. ఇంకెవ్వరూ లేరు ఈసారి బ్లడ్ ఇవ్వడానికి.
పోన్లే, పడిపోతే పడిపోలే.
దావచ్చి అందులో జ్వరం టాబ్లెట్ ఏది? అందులోని ఫీవర్ది ఇలా ఇక్కడికి రా.
కుర్చీలో పెట్టు. ఆ కుర్చీలో పెట్టు.
అందులో ఫీవర్ టాబ్లెట్ ఏది?
మర్చిపోయి ఉంటుంది.
నాకు తెలుసు, మర్చిపోలేదు.
ఏది ఫీవర్ది?
ఇదా?
అదే.
బాగానే తీసావమ్మా.
ఏది చూపించు.
ఆవిడ బాగా గుర్తు పెట్టుకుంది అత్తయ్య. ఫీవర్ టాబ్లెట్ అంట.
ఇదే.
కాదత్తయ్య, ఫీవర్ టాబ్లెట్ అని ఆవిడే తెస్తుంది, బాగా గుర్తు పెట్టుకుంది అంటున్నాను.
మజా.
నాకు తెలుసు.
నీకు తెలుసు.
నాకు ఇష్టమయ్యే కాబట్టి ఇది.
పొద్దున్న పని చేద్దాం మళ్ళీ పొద్దున్న చేస్తా పర్లేదు.
ఇప్పుడు వేసింది మళ్ళీ పొద్దున్న వరకు అత్తయ్య.
ఆ,
ఆ టాబ్లెట్ పొద్దున్న తెస్తారు లేని అంటున్నాను.
ఇప్పుడు ఏ అర్జెంట్ కదా.
వేసుకుంటున్నా అమ్మమ్మ ఇప్పుడు.
మరి జ్వరం ఉంది కదా బాగానే, కడుపు నొప్పిని పెట్టేసి అవి పెట్టేసి ఇంకా.
రోజు అమ్మమ్మకి పని చెప్పేదాన్ని, అదే నానమ్మకి. ఈ రోజు ఈవిడ చేస్తుంది పని.
మరి అమ్మమ్మ ఫేవర్ కదా.
అమ్మమ్మ కాదు, నానమ్మ.
ఇదిగో.
తగ్గిపోదు ఇప్పుడు జ్వరం టాబ్లెట్ వేస్తావు కదా.
వేసేసుకో.
ఇప్పుడు వేసుకోను, అలాగే వేసుకుంటాను.
వేసుకోమను.
వేసుకోండి అత్తయ్య.
ఇప్పుడా?
ఆ.
ఇప్పుడే కదా మాత్ర వేసుకున్నాను.
ఆ, చాలు ఈ టైము.
లవ్లీ నేను శ్రీని ఏం చేస్తే అదే చేస్తూ ఉంటుందండి. అయితే నేను ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ నాతో లవ్లీని తీసుకెళ్తాను కదా. అలా హాస్పిటల్స్కి వెళ్ళిన ప్రతిసారి అక్కడ ఉండే పేషెంట్స్ని అలాగే వాళ్ళని చూసుకునే వాళ్ళని చూసి ఎవరికైనా health బాగోకపోతే వాళ్ళకి వాటర్ తెచ్చివ్వడము, అలాగే దుప్పటి కప్పడము, మెడిసిన్స్ తెచ్చివ్వడము, ఫ్రూట్స్ తీసి కడిగేసి ఇవ్వడము ఇలాంటివి అయితే చేస్తుందనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది లవ్లీని చూసి.
ఫోటో కాదమ్మా, వీడియో.
వీడియోనా?
దానికోసం ఎలాగొస్తాను.
ఎలా ఉంది అడుగు అమ్మమ్మని.
పడుకుంటా, ఇంకా ఒక 5 నిమిషాలు అయితే పడుకుంది కానీ అత్తయ్య.
ఎవరంటే ఇష్టం అడుగు.
అమ్మమ్మ నువ్వు.
కాదు, అమ్మమ్మకి ఎవరంటే ఇష్టమో అడుగు.
నా అమ్మమ్మ.
కాదు, అమ్మమ్మ నీకు ఎవరంటే ఇష్టమో అని అడుగు.
దియ్య అమ్మమ్మ ఇష్టం, మామూలు అమ్మమ్మ ఇష్టం.
మామూలు.
ఈవిడే చెప్తుంది.
నెట్ మీద నువ్వురే.
అత్తయ్య మీకు ఎవరంటే బాగా ఇష్టం?
ఏ?
మామూలుగా అడిగాను.
ఇద్దరే ఇష్టమే.
ఇద్దరులో ఎవరు?
పొట్టి తల్లి. ముందు అడుగు, ఇప్పుడు పొట్టి తల్లి.
ప్లేస్ మార్చేసారా? మీ అబ్బాయి కూడా అంతే అంటున్నారు ఇప్పుడు.
ఇక్కడ చూస్తున్నారు కదండి, అత్తయ్యకి బాడీలో ఆక్సిజన్ రేటు 87 ఉంది. అది ఎప్పుడు అంటే ఎమర్జెన్సీలో 6 అవర్స్ ట్రీట్మెంట్ తర్వాత వేరే వార్డుకి మూవ్ చేస్తున్నారనమాట. అది కూడా ఎమర్జెన్సీ వార్డే. అక్కడికి మూవ్ చేసేటప్పుడు అత్తయ్య ఆక్సిజన్ రేటు 87 ఉంది. మేము అడ్మిట్ చేసిన టైంలో అత్తయ్యకి బాడీలో ఆక్సిజన్ రేటు 82 ఉందంట. నిజం చెప్పాలి అంటే ఒక హ్యూమన్కి ఖచ్చితంగా 95% అయితే ఉండాలండి. కానీ అది 90 కంటే తక్కువ ఉంటే ఖచ్చితంగా ఎమర్జెన్సీలో అడ్మిట్ అవ్వాలంట. అత్తయ్యకి ఇంత సడన్గా ఎందుకు ఆక్సిజన్ రేటు డ్రాప్ అయ్యింది బాడీలో అంటే, ఆ టైంలో అత్తయ్యకి లంగ్స్లోని వాటర్ పట్టేసి బాగా ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయిపోయిందండి. అందువలన చాలా క్రిటికల్ అయిపోయింది అత్తయ్య సిచ్యువేషను. ఒక పక్క Cancerతో బాధపడుతూ ఇంకో పక్కన ఈ లంగ్స్కి ఇన్ఫెక్షన్ ఎక్కువైపోవడంతో బ్రీతింగ్ ఇష్యూతో చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు. ఇప్పుడు మీరు చూసిన క్లిప్స్ అన్నీ కూడా ఒక డే తీసినవి కాదండి, అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా తీసినవి మీరు చూస్తున్నారనమాట. అత్తయ్యకి అసలు ఆ రోజు ఏం జరిగింది అనేది కంప్లీట్గా నేను మా హస్బెండ్ ఒక డే లైన్ బై లైన్ ఇద్దరం కూర్చుని మీకు షేర్ చేస్తాము. అయితే అది కూడా ఒక awareness ఉంటుంది అనండి. ఎందుకంటే మన ఇంట్లో ఎవరికైనా ఎప్పుడైనా health సడన్గా అప్సెట్ అయితే వెంటనే ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది ఒక ఐడియా వస్తుంది కదా. సో అందుకోసం మాత్రమే ఆ వీడియో చేస్తాను అని అంటున్నాను. అండ్ ఇప్పుడు మీరు చూసిన వీడియో అంతా ఏదైతే ఉందో మీకు ఇబ్బందికరంగా అనిపిస్తే సారీ అండి. ఏదైనా నెగిటివ్గా అనిపిస్తే స్కిప్ చేసేయండి, అంతే తప్ప నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. ప్రజెంట్ అయితే అత్తయ్య ఇంటికి వచ్చారు. కాకపోతే స్టిల్ కొంచెము health అనేది అప్సెట్లోనే ఉంది, కానీ బాగానే ఉన్నారండి. దేవుడి దయ అంతా కూడాని. నిజం చెప్పాలంటే మా అత్తయ్యే మా సపోర్ట్. నేను మా హస్బెండ్ పాప ఈరోజు ఈ ఇంట్లో ఉంటున్నాము అంటే దానికి రీజన్నే మా అత్తయ్య. అందుకే మా అత్తయ్యకి ఏదైనా చిన్నది జరిగినా కానీ మేము తట్టుకోలేకపోతున్నాము. ప్రజెంట్ అయితే అత్తయ్యతో మాకు చాలా మంచి బాండింగ్ ఉంది. అది మిస్ అవ్వకూడదు అనేసి ఇంత తాపత్రయపడుతున్నాం అనమాట మేము. దేవుడి దయతో ఇంకొన్నాళ్ళు మా అత్తయ్య మాతోనే ఉంటారు. Thank you guys, ఉంటాను.